హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు fish curry and fish fry ఎలా చేయాలో నా స్టైల్లో చూపెడతారండి. ఫస్ట్ ఫిష్ని క్లీన్గా స్మెల్ రాకుండా కడుక్కోవాలండి ఫిష్ని. తర్వాత ఈ కడుక్కున్న ఫిష్లో సరిపడా పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్తంత ఆయిల్ వేసి ఫిష్లో ఈ మసాలాలు ఫిష్కు చాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఒక 10 నిమిషాలన్నా హాఫ్ అన్ అవర్ అన్నా ఇట్లా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కకు పెట్టుకోండి. అప్పుడు ఇంకా బాగా నానినట్టయి సాఫ్ట్గా కుక్ అవుతాయి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకుందామండి. నేను సింపుల్ మెథడ్లో వండుతున్నాను ఫిష్. ఇలా వండాలంటే ఆనియన్ కాస్త ఎక్కువే కోసుకోవాలండి. బాండి పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత ఈ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి మంచిగా వేపుకోవాలి నూనెలో. మనము ఫిష్ ఫ్రై చేయడానికి కూడా మనం మ్యాగ్నేషన్ చేసి పక్కకు పెట్టుకున్న ఫిష్లో ఫ్రై పీసులని డివైడ్ చేసుకోవాలి. నేను ఫ్రై పీసులు ఉండి కర్రీ వండడానికి రెండు ఒకే దాంట్లో వేసి మసాలాలు కలుపుకున్నాను. ఇలా చేస్తే ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇనుప మూకుడు పెట్టి అందులో కాస్తంత ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటాయి ఇలా ఫ్రై చేసుకొని తింటే. ఫుల్గా ఆయిల్ పోసి డీప్ ఫ్రై చేయనవసరం లేదండి ఫిష్ని. ఇలా సింపుల్గా చేసుకుంటే ఓ పక్కన కర్రీ అయిపోతుంది, ఓ పక్కన ఫ్రై అయిపోతుంది. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మనం మ్యాగ్నేషన్ చేసి పెట్టుకున్న ఈ ఫిష్ని ఇందులో వేసుకోవాలి. చక్కగా నానిందండి మసాలాలో. ఈ కడాయిలో వేసుకోవడమేనండి. కొంచెం స్టార్టింగ్ ఫిష్ని మనకు నచ్చినట్లు కలుపుకోవాలి. తర్వాత ఇంకా ఇంత కలపడానికి ఉండదు, ఫిష్ మెల్ట్ అయిపోతుంది, త్వరగా కుక్ అయిపోతుంది కాబట్టి. అందుకే మనకు నచ్చినట్టు స్టార్టింగ్లోనే ఫిష్ని మంచిగా కలబెట్టుకోవాలి. ఇంకా మూత పెట్టుకుంటూ చాలా తక్కువ ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంకా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి ఇప్పుడే, తర్వాత కలుపుకోనికి వీలు కాదు కాబట్టి ధనియాల పొడి వేసి కూడా చక్కగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చాలా తక్కువ ఫ్లేమ్లో ఇంకా ఉడికించుకోవాలండి. పీసులు కూడా కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకొని ఇట్లా డివైడ్గా ఒకదాని మీద ఒకటి కాకుండా ఇట్లా డివైడ్గా ఉంచుకొని మనం మూత పెట్టుకుంటే అప్పుడు ఈవెన్గా కుక్ అవుతాయి. ఫిష్ వండుకోవడానికి సింపుల్గా ఉంటుంది, తినడానికి కూడా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. చక్కగా తక్కువ ఫ్లేమ్లో కాసేపు ఉడకనిచ్చుకుందాం.
ఇక ఫ్రై పీసులు ఒక పక్కకు ఉడికినాయండి, ఇంకో పక్కకు టర్న్ చేసుకుందాం. చాలా తక్కువ ఆయిల్తో ఇలా ఫ్రై చేసుకుంటే తినడానికి కమ్మగా ఉంటుంది, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. చాలా ఈజీ అండి ఫిష్ ఫ్రై. నేను ఎప్పుడు సగం కర్రీకి పీసులు కొట్టిపిస్తా, సగం కర్రీకి సగం ఫ్రైకి కొట్టిపిస్తా పీసులని. చూడండి, ఇట్లా తక్కువ ఫ్లేమ్లో ఉడికించిన ఎంత బాగా కనబడుతుంది. ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇంకా కుక్ అయింది కదా, ఇంకా చింతపులుసు పోసుకుందామండి. చేపల పులుసు అంటే ఇంకా చింతపులుసు కంపల్సరీ ఉండాల్సింది. ఎంత బాగుంటుందండి టేస్ట్ చింతపులుసు కాంబినేషన్తో చేపల పులుసు. ఇలా నేను చెప్పినట్టుగా వండుకోండి, టేస్ట్ అదిరిపోతుంది అసలు. తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి చేపల పులుసు. చక్కగా చింతపులుసు పోసి మంచి కలుపుకొని, ఒకవేళ సాల్ట్ తక్కువ ఉంటే ఇంకాస్తంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోండి. తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వేయాలండి, అదే మెంతి పొడి. జీలకర్ర మెంతులు కాస్త వేపుకొని పొడి చేసుకోవాలండి. ఈ మెంతి పొడితోనే చేపల పులుసు ఫ్లేవర్ మొత్తం మారిపోతుంది. ఇంకా మెంతాకు లేదండి, మెంతాకు సీజన్లో చేపల పులుసు పెట్టి చూపెడతా, అదొక వెరైటీ వేరే స్టైల్లో. అలా వండినా కూడా ఇంకా వదిలిపెట్టారు, అదిరిపోతుంది మెంతాకుతోని. ఇప్పుడు సీజన్ కాదు కదా, దొరకలేదండి అందుకే. ఇక మన ఫ్రై కంప్లీట్ అయిందండి. ఇక ఫ్రై చేపల పులుసు అలా మా లంచ్ అదిరిపోతుందండి. చక్కగా పులుసు మరిగిందండి. మనము చేపలకు టచ్ కాకుండా మెల్లగా కలుపుకోవాలి. చేప ఉడికి విరిగిపోయే అవకాశం ఉంటుంది. మెల్లగా కలుపుకుంటే చేప ఎట్లున్నది అట్లుంటుంది. చేపల పులుసులో కొత్తిమీర కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. కొత్తిమీరతో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కంపల్సరీ కొత్తిమీర, మెంతి, మెంతి పొడి, ఈ మూడు ఇటితోని పులుసు కమ్మని టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర వేసుకొని కాసేపు కుక్ అవ్వనిద్దాం. అయిపోయిందండి మన కమ్మ కమ్మని చేపల పులుసు. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉన్నదో నాకు కామెంట్ చేయండి. చేపల కూర హెల్త్కి చాలా చాలా మంచిదండి. అప్పుడప్పుడు అందరూ తినేవాళ్ళు తెచ్చుకొని వండుకొని తినండి. మరి ఎందుకు ఆలస్యం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye everyone. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా.